Hi friends, welcome to our channel. Me teacher తిరు. ఈరోజు అక్టోబర్ ఆరు మార్నింగ్ సెషన్ అయితే టెట్ బిట్స్ అయితే కొన్ని వచ్చాయి. దాదాపుగా అందరూ చూసే ఉంటారు, వాట్సాప్ గ్రూపుల్లో హల్చల్ చేస్తున్నాయి. తెలుసుకోవడంలో తప్పులేదు, కానీ వాటి గురించి పదే పదే ఆలోచించి మన యొక్క చదువుని, ప్రిపరేషన్ని, రివిజన్ని ఆపొద్దు, భయపడొద్దు. సో మనం చదివే విధానానికి తగినట్లుగానే బిట్స్ వస్తాయి. కొన్ని కొన్ని అయితే మనం అనుకున్నట్లుగా రావచ్చు. ఉదాహరణకి ఈరోజు ఐసీటీలో జిఐఎఫ్ ఇచ్చారు, అలాగే పిఐఈడి ఇచ్చారు. సో కొన్ని తెలుగులో అయితే భాసదుల పదంలో గల గణం ఇచ్చారు, చెన్ను పదానికి అర్థం ఇచ్చారు. భాసదులు కాబట్టి మొదటి దీర్ఘం కాబట్టి గురువు, సా లఘువు, దుల్ పొల్లుంది కాబట్టి గురువు. చెన్ను పదానికి అర్థము అందము. అలాగే పితృణం, పితృ ప్లస్ రుణం సవర్ణ దీర్ఘ సంధి. స్త్రీలను గురించి చెప్పే పదాలు మహతీవాచకాలు. ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇవన్నీ ఎక్కడ వస్తున్నాయి? నేనైతే కొన్ని బిట్లు మాత్రమే చూడడం జరిగింది. ఆ కొన్ని బిట్లలో చాలా వరకు అయితే మనం ఛానల్లో రన్ చేసిన క్లాసుల రూపంలో, షార్ట్స్ రూపంలో, మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి చాలా బిట్లు అయితే వచ్చాయి. అవన్నీ కూడా మీకు చెప్పదలుచుకోలేదు, కొన్ని అయితే చెప్తున్నాను చూడండి. ఇక్కడ నేను సందులను టాపిక్ చేసినప్పుడు సవర్ణ దీర్ఘ సంధిలో కొన్ని పదాలు ఇచ్చాను, నాలుగే ఇక్కడ: అల్పాంతం, కవీశ్వరుడు, భానోదయం, పితృణం. సో ఆ పితృణం అనేది ఈరోజు ఎగ్జామ్లో ఫస్ట్ సెషన్లోనే వచ్చింది. సవర్ణ దీర్ఘ సంధి పితృ ప్లస్ రుణం పితృణం, అదే మాతృ ప్లస్ రుణం మాతృణం. అలా కాకుండా మాత్రాంశ, మాతృ ప్లస్ అంశ మాత్రాంశ వస్తే యనాదేశ సంధి. ఇలా రకరకాలుగా కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్తోనే ఈ సందులను టాపిక్ చేస్తాను. అందులో నుంచి ఒక బిట్ అయితే ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇంకా రేపు కూడా ఈరోజు సాయంత్రం నుంచి ఈ నాలుగు రోజుల్లో కొన్ని బిట్లు అయితే మన ఛానల్ నుంచి దాదాపుగా వీడియోల రూపం నుంచి చాలా వస్తాయి. ఇంకా చూడండి, ఇక్కడ నిన్న లాంగ్వేజ్ పండిట్లో ఈ బిట్ ఇవ్వడం జరిగింది. ప్రథమ మీది పరుసాలకు గ స డ ద వాలు బహుళమని ఇచ్చాం కదా. అలా సంధి సూత్రం రాయడం వలన అందులో నుంచే బిట్ వచ్చింది. డాష్ మీది పరుసాలకు గసడ దవలు బహుళమని వచ్చింది. సో ఆన్సర్ అయితే ప్రథమ మీది పరుసాలకు. సో ఆప్షన్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ అలా ఇచ్చారు. సో మనం సంధి చదివేటప్పుడు దాని సూత్రం కూడా చదవాలి అని మీకైతే ఒకసారి గుర్తు చేస్తున్నా. ఇది ఇచ్చాడు ప్రథమ మీది పరుసాలకు గసడ దవలు బహుళం, అంటే డాష్ మీది పరుసాలకు గసడ దవలు బహుళం అని ఇచ్చాడు. సో ఆన్సర్ అయితే మనం ప్రథమాన్ని చదవాలి. సో మనకైతే సంధి పదం తెలియడమే కాదు, సంధి యొక్క సూత్రం కూడా గుర్తుంచుకుంటే బిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది లాంగ్వేజ్ పండిట్ కాబట్టి ఇచ్చాడు, మనకైతే ఇవ్వకపోవచ్చు, కానీ ఇస్తే తప్పు చేసే ఆన్సర్ ఆస్కారం ఉండకూడదు. రైట్ చేయడానికి మీరైతే సూత్రాలు చదవండి. అలాగే షార్ట్స్ రూపంలో అల్లూరి సీతారామరాజు షార్ట్ నెంబర్ ట్వెల్వ్లో ఆ ఫస్ట్ బిట్ ఇవ్వడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా యొక్క ప్రధాన కేంద్రం పాడేరు. ఇది షార్ట్ నెంబర్ ట్వెల్వ్లో దాదాపుగా పది జిల్లాలకే వేరువేరుగా ఉన్నాయి. మిగతా అన్ని జిల్లాలకు కూడా జిల్లా పేరు దాని కేంద్రం ఒకటే. ఈ పది జిల్లాలకు మాత్రమే బిఆర్ అంబేద్కర్ కోనసీమ అమలాపురం, తూర్పుగోదావరి రాజమండ్రి, పశ్చిమ గోదావరి భీమవరం, కృష్ణా మచిలీపట్నం, ఎన్టీఆర్ విజయవాడ, పల్నాడు నరసరావుపేట, ప్రకాశం ఒంగోలు, అన్నమయ్య రాయచోటి, శ్రీ సత్యసాయి పుట్టపర్తి ఇలా ఇవ్వడం జరిగింది. ఇందులో నుంచి ఒక బిట్ అయితే రావడం జరిగింది. షార్ట్స్ నుంచి దాదాపుగా బిట్లు అయితే చాలా వస్తాయి. ఇంకా నిన్న లాంగ్వేజ్ పండిట్లు ఇవ్వడం జరిగింది. తెలుగు మెదడులో తరగతి గది బోధనా క్రమంలో వరుస సోపానాలు అడిగాడు. ప్రవేశం, ప్రదర్శన, పునర్విమర్శ, గైహికం. ఇందులో ప్రశ్నలు ఎక్కడ వేస్తారు ఇలా కూడా ఇవ్వడం జరిగింది. సో మనమైతే షార్ట్స్లో దాదాపుగా తొంభై వరకు చేసాం. టెట్ ఎగ్జామ్స్ అవుతూ ఉన్నాయి కాబట్టి అయితే ఈ షార్ట్స్ అయితే ఆపేసా.
ఈ మరలా టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత డిఎస్సిలో మరలా షార్ట్స్ మొదలు పెడదాం. అలాగే ఇందులో కూడా చూడండి, క్వార్థకం, శత్రుర్థకం ఇందులో కూడా ఇచ్చారు. అంటే వర్తమానకాల అసమాపక్రియ శత్రుర్థకం. అలాగే ఇదైతే ఈరోజు బిట్ ఇవ్వడం జరిగింది. సో ఈ షార్ట్స్ అయితే చాలా ఇంపార్టెంట్ మీకు. తొంభై ఉంటాయి, మీరు వెళ్ళేటప్పుడు ఒక గంటలో తొంభై షార్ట్స్ అయితే ఈజీగా అయిపోతాయి. నలభై సెకండ్లు యాభై సెకండ్లు ఉంటాయి కాబట్టి ఈ గంట షార్ట్స్ చూస్తే మీకు ఒకసారి రివిజన్లో ఉంటుంది. అలాగే దాదాపుగా పది నుంచి పదిహేను బిట్లు అయితే వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది, మిస్ అవ్వద్దు. ఇంకా ఇందులో ఇచ్చారు మధ్యమ పురుషుల బహువచనం ఇచ్చారు. సో మీరు అనేది ఆన్సర్ అనమాట. సో ఇలా ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష, అందులో ఏకవచనాలు బహువచనాలు, తన గురించి తాను ఉత్తమ పురుష, ఎదుటి వ్యక్తి గురించి మధ్యమ పురుష, ఎక్కడో ఉంటే ప్రథమ పురుష, ఇలా వివరించడం జరిగింది. ఈ షార్ట్స్ని అయితే మిస్ అవ్వద్దు. దాదాపుగా మీకు రివిజన్కి ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజు ఒక గంట లేదా రెండు గంటలు ఈ షార్ట్స్ ముందు కూర్చుంటే మీకు చాలు, ఈజీగా ఉంటుంది. ఇది ఇందులో కూడా షార్ట్ నెంబర్ నైన్లో ఫస్ట్ ఇచ్చాం కదా, అచ్చులు, దానికి వేరే పేర్లు అందులో నుంచి పెట్టడం జరిగింది ఈరోజు ఎస్జిటి టెట్ ఎగ్జామ్లో. అచ్చులకు వేరొక పేరు స్వరాలు, ప్రాణాలు, ప్రాణములు. అదే ప్రాణులు అయితే హల్లులు అని వస్తుంది. సో ఇలా ఈ వేరియేషన్తో మనమైతే అన్ని వివరించడం జరిగింది. సో మీరైతే షార్ట్ నెంబర్ వన్ నుంచి నైంటీ, ఇంతకు ముందు short number one to hundred కూడా చేసి కంప్లీట్ చేసి ఇవన్నీ మిస్ అవ్వద్దు. ఇంకెందులో చూడండి, ఇరవై తొమ్మిదో బిట్ చూడండి. క్రింది ఏ పాఠం యొక్క ఇతివృత్తం కలలు, మంచిబాలుడు, నా బాల్యం, పొడుపు విడుపు, తొలి పండుగ. ఇవైతే వీడియోల రూపంలో ఐదు నెలల క్రితం నుంచి మనమైతే బిట్లు ఇస్తున్నాం. అందులో నుంచి వచ్చిన బిట్ ఇది. కలలు అనేది నా బాల్యం ఎలా ఇచ్చాడు బిట్ రివర్స్లో ఇచ్చాడు. నా బాల్యం అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం కలలు. సో బిట్ ఎలాగైనా అడగొచ్చు, మనం చదువుకుంటే అది A plus B, B plus A ఎలా ఇచ్చినా మనం చేయగలం. ఇక్కడ చూడండి పాలిటీ, ఇది కూడా మన ఛానల్ నుంచి వచ్చిన బిట్టే. రాజ్యాంగ సభ సంతకాల్లో రాజ్కుమారి అమృత్ కౌర్ కూడా ఉన్నారు. ఆమె చేసిన మంత్రిత్వ శాఖ రివర్స్లో ఇచ్చాడు. అంటే అప్పట్లో ఆరోగ్య శాఖ ఎవరు? రాజ్కుమారి అమృత్ కౌర్. సో ఆరోగ్య శాఖ అంటే మనం ఇచ్చిన బిట్నే వాడు తికమగ్గా ఇవ్వడం జరిగింది. కానీ బిట్ అయితే ఒకటే, వచ్చిన స్కోప్ ఇచ్చే టాపిక్ అయితే ఒకటే. కాబట్టి మీకు లేజర్ టైం ఉంటే, ఖాళీ ఉంటే షార్ట్స్ని అలాగే వీడియోస్ని వేగంగా టూ ఇంటూ అని పెట్టి ఫార్వర్డ్లో కూడా చూస్తే మీకు వేగంగా ఆన్సర్లు అయితే తెలుస్తాయి. సో మీరైతే వదలొద్దు. మన షార్ట్స్ తొంభై వరకు చూస్తే దాదాపు ఎన్నో బిట్లు మీకైతే కవర్ అవుతాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఎక్కువ మంది ఎక్కువ బిట్లు ఏవేవో చెప్తున్నారు కదా, అవన్నీ చూసి భయపడకండి. మీరు రేపు ఎగ్జామ్ నిశ్చింతగా వెళ్ళి హ్యాపీగా రాయండి. All the best my dear D S C and TET aspirants. Thank you one and all. Please subscribe, like and share our channel. Me teacher Thiru, always for TET and D S C. Thank you.